రాష్ట్రంలో స్థానిక సంస్థల్ని నాశనం చేసి రాజధాని లేని రాష్ట్రంగా మార్చిన జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పారని అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు జాస్తి వీరాంజనేయులు అన్నారు. ప్రజలు మంచి ఉద్దేశంతో అధికారమిస్తే దాన్ని దుర్వినియోగం చేసి నియంతలా పాలించారని దుయ్యబట్టారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల అభివృద్ధి లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని ఎద్దేవా చేశారు. రాజధాని రైతులను బూటుకాళ్లతో తొక్కించిన వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు బంగాళాఖాతంలో కలిపారని వ్యాఖ్యానించారు.
ఈ ఎన్నికలు రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అవినీతికి పాల్పడింది. 5 ఏళ్ల పాలనలో ప్రజావేదిక కూల్చివేతతోటి విధ్వంసాన్ని సృష్టించి అక్కడే అతని పతనం స్టార్ట్ అయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అమరావతిని సర్వనాశనం చేసి రాజధాని రైతులు మహిళలను కూడా చూడకుండా కాళ్లతో తొక్కించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కింది. వాళ్ళ ఉసురు ఊరికనే పోలేదు. ఈ రోజున ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డిని కూకటి వేళ్లతోటి రాష్ట్రంలో పెకిలించి వేయటం జరిగింది.